Praise the Lord. Hallelujah. Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah. All glory to God. All glory to God. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus. Hallelujah. స్తుతి స్తుతి. ప్రియులారా, మనందరం కూడా మరి ఈ నూతన దినాన్న రెండు చేతులెత్తి యేసయ్యను నిండు హృదయంతో స్తుతిస్తామండి. అందరూ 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 అందరూ, everyone, all of you, lift up your hands and praise his name, praise his name, exalt and bless his name with full of your heart, full of your mind, full of your strength. Let us worship God. Let us praise God. Let us praise God. He added one more day, one more day into our life. Let us praise God. అందరము స్తుతిద్దామండి, స్తుతిద్దాం, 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 స్తుతిద్దాం. Hallelujah. Thank you Jesus. This is the day, this is the day that the Lord has made, that the Lord has made. We will rejoice, we will rejoice and be glad in it, and be glad in it. This is the day that the Lord has made. We will rejoice in the bad and glad and in it. This is the day, this is అందరు పాడుతున్నారా లేదా అని చూస్తున్నాను. Has made. ఇదే దినం, ఇదే దినం ప్రభు చేసినది, ప్రభు చేసినది. ఉత్సాహించి ఉత్సాహించి స్తుతి పాడెదము, స్తుతి పాడెదము. ఇదే దినం ప్రభు చేసినది, ఉత్సాహించి స్తుతి పాడెదము. ఆమేన్, హల్లెలూయా. ఏంటి సండే స్కూల్ పాట అనుకుంటున్నారా? సండే స్కూల్ కాదు ఇది, ప్రభు చేసిన దినం ఇది. ఇందు దీని యందు మనము ఉల్లసించి సంతోషించుదుముగాక. ఆమేన్. Come on everyone, let us be happy, let us be happy and praise God. అందరూ రెండు చేతులెత్తి దేవుడిచ్చిన ఇక నూతన దినాన్ని బట్టి స్తోత్రాలు చెబుదామండి. స్తోత్రం చెబుదాం, చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవునికి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యుడగు తండ్రికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ నూతన దినాన్ని అనుగ్రహించి మనల్ని సజీవ లెక్కలు చేర్చి చేర్చిన యేసయ్యకు, అలాగే మరి ఈరోజు కావలసిన కృపను ప్రభు అనుగ్రహించి ఆ కృపలో మనము ఆనందించినట్లుగా నూతన వాత్సల్యత చూపిన యేసయ్యకు నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, అలాగే వ్యాపారాలు చేస్తున్న ప్రియులను బట్టి అధిక లాభాలు, అధిక మరి మైన కృపను అనుగ్రహించి ఉద్యోగాల్లో దేవుడు ప్రమోషన్లతో దేవుడు ఆశీర్వదించినట్లుగా, ఉద్యోగాలు లేని వారికి నా ప్రభు ఉద్యోగాలు యేసు నామములో నా ప్రభు దయచేయునుగాక. ఈ రోజు అద్భుతాలు జరిగించునుగాక. అలాంటి వారిని బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. యేసయ్యానికి స్తోత్రం చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నట్టు ప్రియులను బట్టి మరి ఇలాంటి నూతన వసంతాలు, నూతన సంవత్సరాలు అనేకముగా నా ప్రభు మీకు ప్రసాదించునుగాక. కృపాక్షేమములు మీకు కలుగునుగాక. నా ప్రభు ఈ సంవత్సరం అంతా మిమ్మల్ని కాచి కాపాడునుగాక. మరి జరుపుకుంటున్న వారిని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న ప్రియులకు సొంత గృహాలు నా ప్రభు దయచేయనట్లుగా విశాలమైన విశాలమైన స్థలంలో మంచి గృహము, మంచి అలాగే ఖరీదైన విలువైన వాహనాలతో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీరందరూ ఘనముగా నుందురుగాక, విలువగా ఉందురుగాక. అలాగే పెళ్లి కాకుండా మరి వయసు వయసు వచ్చి పడింది, మరి వయసులో ఉన్న పిల్లలను బట్టి వారికి మంచి మరి జీవిత భాగస్వాములను దేవుడు అనుగ్రహించి ఈరోజే మంచి మరి పెళ్లి సంబంధాల విషయంలో దేవుడు కృప చూపునట్లుగా, అలాగే సంతానం లేక అల్లాడుతున్నట్టు అవమానాలు వారిని మరి దేవుడు ఆశీర్వదించి గర్భఫలాలను దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, ఈ yesayya krupa పరిచయ పరిచయ సేవ చేస్తున్న మమ్మలను బట్టి, అలాగే సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి, అలాగే దేశంలో ఉన్న సేవల సంస్థలను బట్టి, సాంఘిక సేవ సంస్థలను, క్రైస్తవ సేవా సంస్థలను బట్టి, అనాథాశ్రయాలు, స్కూళ్ళు, వృద్ధాశ్రయాలను బట్టి, దైవ సేవకులను బట్టి, సంఘాలను బట్టి నిండు హృదయంతో త్రియేక దేవునికి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదా. మన దేశాన్ని దేవుడు రక్షించి కాపాడునట్లుగా, మన దేశంలో శాంతి నెమ్మది దేవుడు నెలకొల్పునట్లుగా, ప్రధానమంత్రి, మంత్రులందరూ, నాయకులందరూ, పాలకులందరూ అందరూ దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామున మీకు వందనాలు తెలియజేస్తుంటున్నామమ్మా. అయ్యా దేవునికి స్తోత్రం. దేవుని దీవించి కాపాడునుగాక. ఆమేన్. వాక్యం శ్రద్ధగా వినండి. మరి ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా మిస్ అవ్వకుండా పూర్తిగా ఆశీర్వాదం వరకు, చివరి వరకు వాక్యాన్ని వినండి. నూట ఎనిమిదవ కీర్తన, దావీదు కీర్తన నూట ఎనిమిది మొదటి వచనం చదువుతాను. మొదటి చరణము నూట ఎనిమిది, one nought eight Psalm first one verse. దేవా, నా హృదయం నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. మరలా చదువుతాను. దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. దావీదు, ఎందుకు నీ హృదయం నిబ్బరముగా ఉంది? దేవుడు మాట్లాడినందుకు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. దేవుడు దర్శించినందుకు. నిజంగా అండి, ఎవరినైతే దేవుడు దర్శిస్తాడో వారి హృదయాలు నిబ్బరముగా ధైర్యంగా ఉంటాయి. అపోస్తల కార్యములో మరొక వ్యక్తిని దేవుడు దర్శించాడు. అపోస్తల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం చదువుతాను. ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలిచియుండి ధైర్యముగా ఉండుము. పౌలా, ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలిచుండి ధైర్యముగా ఉండుము. యెరూషలేములో నన్ను గూర్చి నీవెలా సాక్ష్యమిచ్చితివో అలాగు రోమాలో కూడా సాక్ష్యమియ్యవలనని మియ్యవలసి ఉన్నదని చెప్పాను. హల్లెలూయా. ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యవలసి ఉన్నదని చెప్పాను. ప్రభువు నిలచుండి, ప్రభువు దర్శించి నిలబడి అంటున్న మాటలు ధైర్యముగా. నిజం కదండి, వాస్తవమే కాదా? దేవుడు, దేవుని వాక్యం మనలను ధైర్యపరుచున్నప్పుడు మనం ఎలా ఉంటాము? పిరిగ్గా, పిరికి పందల, సొమ్మసిల్లిపోయి చేతగాని వారు ఎవరు ఉంటామండి? చెప్పాలి, బలహీనులుగా ఉంటామా? లేదు. ఎందుకంటే దేవుని మాట మనల్ని ఏం చేస్తుంది? ధైర్యపరుస్తుంది. అందుకే దేవా, నా హృదయము నిబ్బరంగా ధైర్యంగా ఉన్నాను నేను, ఎందుకంటే నీవు నాతో మాట్లాడావు, నన్ను దర్శించావు, నీ మాటలు నన్ను బ్రతికించాయి. ఇప్పుడు నేను నా సెకండ్ పని ఏంటంటే, రెండో పని, నేను నాట్యం ఆడుతాను. ఏంటంటే నేను నాట్యం ఆడుతాను, నీవు నన్ను దర్శించావు కాబట్టి. ప్రార్థించండి అలా, దేవా నన్ను దర్శించు, ధైర్యపరచని. దేవుడు ధైర్యపరుస్తాడు.
నీరసించి శ్రమల్లో సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ బలహీనంగా ఉన్నారా? చేతకాని వారి వలె ఉంటున్నారా? నా ప్రభు మిమ్మల్ని దర్శించునుగాక. నా ప్రభు నీ ప్రక్కనే నిలుచుండి వెన్ను తట్టి నడిపించునుగాక, మీతో మాట్లాడునుగాక. ఇప్పుడు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నేను దేవుని కాదు, ప్రభువును కాదు. ఈ మాటలు ఏంటండి, నేను కాదండి, ఈ మాటలు మిమ్మల్ని ధైర్యపరచునుగాక. నిబ్బరముగా ఉండాలి మీ హృదయాలు. ఇప్పుడు నిబ్బరంగా ఉన్నాయి మీ హృదయాలు. ఎందుకంటే ప్రభుదూత నిలుచుండి పౌలుతో మాట్లాడుతున్నప్పుడు పౌలు హృదయము, అలాగే దావీదు అంటున్న హృదయం నిబ్బరంగా ఉంది. నేను ఇప్పుడు నేను మౌనంగా ఉండను, స్తుతిస్తాను, సంకీర్తనలు పాడతాను, హల్లెలూయా స్తుతి మరియు పాటలు పాడతాను, దావీదు వలె నాట్యం ఆడుతాను నేను, దావీదు వలె. పౌలు దావీదు వలె. దావీదు ఏంటండి నాట్యం ఆడుతా ఉన్నాడు, హృదయం ఆత్మ పాడుతూ ఉంది. కాబట్టి ఉదయకాల సమయంలో నా ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మీ హృదయాలన్నీ నిబ్బరముగా ఉన్నాయి, ఉండునుగాక. హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ మాటలు దీవించి మిమ్మల్ని ధైర్యపరిచి కాచి కాపాడి నా ప్రభు మీ ప్రక్కన ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు. దేవా, నా ప్రభువా, నా హృదయం నిబ్బరముగా ఉన్నది. నేను ఇప్పుడు పాడుచు స్తుతి గానము చేయొచ్చు, నా ఆత్మ గానములు చేయొచ్చు అంటున్నాడు ప్రభా. అవును ప్రభా, మీరు ఎప్పుడైతే నిల్చుండి మీరు మమ్మల్ని ధైర్యపరుస్తారో అప్పుడు మా హృదయాలన్నీ నిబ్బరముగా ఉంటాయి. అయ్యా, వాక్యం వింటున్నా వారి ప్రక్కనే మీరు ఉండి ధైర్యపరచండి. హృదయాలను నిబ్బరముగా ఉండునట్లుగా మీరే ధైర్యపరిచి కాపాడి రక్షించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఈ రోజంతా మీకు తోడైండి రక్షించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord, praise the Lord.